నమస్కారం, నా న్యూస్ వార్తలకు స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. గాజువాక అభివృద్ధిపై పల్లాను ప్రశంసించిన నారా లోకేష్. మెజార్టీ రికార్డు దాటేశావంటూ పల్లాకు లోకేష్ సభాష్. గాజువాక అభివృద్ధి చూసి నేర్చుకోవాలన్న లోకేష్ సూచన. టీడీపీలో ఆరోగ్యకరమైన పోటీకి లోకేష్ వ్యాఖ్యలు నిదర్శనమని వ్యాఖ్య. పదేళ్ల బీఆర్ఎస్ పాలనపై మెట్టు సాయికుమార్ ఫైర్. కల్వకుంట్ల రాజ్యాంగమే నడిచిందన్న తీవ్ర వ్యాఖ్యలు. ప్రజల ఆకాంక్షలను విస్మరించిన పాలనపై విమర్శ. జవాబుదారితనం లేని పాలనపై కాంగ్రెస్ నేతల ఆరోపణలు. ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ ఎదుట సంతోష్ రావు. జూబ్లీహిల్స్ ఏసీపీ కార్యాలయంలో కీలక విచారణ. ట్యాపింగ్ కేసులో నిజాలు బయటపడతాయన్న ప్రభుత్వం. రాజకీయ కక్ష సాధింపేనంటూ ప్రతిపక్ష విమర్శలు. పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రయాణంపై భూమిక చావ్లా ప్రశంసలు. నటుడు నుంచి ఉప ముఖ్యమంత్రి స్థాయికి ఎదుగుదలపై ప్రశంస. ప్రజాసేవలో పవన్ నిబద్ధత స్ఫూర్తిదాయకమన్న భూమిక. భూమిక వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందన్న వైసీపీ. గవర్నర్ చేత అబద్దాలు చెప్పించారన్న ఆరోపణ. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలపై తీవ్ర విమర్శ. ప్రభుత్వంపై రాజ్యాంగ ఉల్లంఘన ఆరోపణలు. మంత్రి నారా లోకేష్ తన రాజకీయ సహచరుడు పల్లా శ్రీనివాస్ పై సరదా వ్యాఖ్యలతో పాటు ప్రశంసలు కురిపించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తానే అత్యధిక మెజార్టీ సాధిస్తానని అనుకున్నానని, కానీ ఆ రికార్డును పల్లా శ్రీనివాస్ దాటేశారని తెలిపారు. వెంటనే ఆయనకు ఫోన్ చేసి నీ మీద కోపంగా ఉన్నాను, కానీ అభినందనలు చెబుతున్నాను అని చెప్పినట్లు వెల్లడించారు. గాజువాక నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్న తీరును చూసి నేర్చుకోవాలని మంగళగిరి ప్రజలకు కూడా సూచించినట్లు చెప్పారు. ఇది రాజకీయ ప్రత్యర్థిత్వం కంటే అభివృద్ధి పట్ల ఉన్న ఆరోగ్యకరమైన పోటీని చూపిస్తోందని రాజకీయ వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి. గాజువాకలో మౌలిక వసతులు, రోడ్లు, ప్రజాసేవల మెరుగుదల ప్రజల్లో విశ్వాసాన్ని పెంచిందని లోకేష్ పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలు టీడీపీలో అంతర్గత సమన్వయానికి ఉదాహరణగా నిలిచాయి.
వేదిక మీద ఉన్న పల్లా శ్రీనివాస్ గారు అన్ని రిపోర్ట్లు ఈరోజు గాజువాక నంబర్ వన్ స్థానంలో ఉంది. మొన్న కూడా మా మంగళగిరి వాళ్ళు చెప్తున్నా, గాజువాకను మనం చూసి నేర్చుకోవాలి, చూడండి రాబోయ్ ఎంత పర్ఫెక్ట్గా చేస్తున్నాడు పల్లా గారు అని. అందుకే హైయెస్ట్ మెజారిటీ మన వచ్చింది. నాకు పల్లా గారు ఎప్పుడు చూసినా కొంచెం కోపం కూడా వస్తుందండి, ఎందుకో కూడా నేను చెప్పాలి. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల ఫలితాలు వస్తున్నాయి. సో నేను అనుకున్నా యాభై వేలు వస్తుంది అనేది ఒక అంచనా, నాకు వస్తే చాలా రూపాయలు అనుకున్నా, పెరుగుతూ వెళ్ళింది. కంగారు పడ్డా, ఏమో ఇది ఎక్కడికి వరకు వెళ్తుందా అని. ఒక దశలో నంబర్ వన్ వస్తుందన్న ఫీలింగ్ వచ్చింది బాగా, ఎస్ నంబర్ వన్ వస్తుందిరా అనుకున్నా చివరికి. అప్పుడు మా పిఏ వచ్చి, సార్ అంత సీన్ లేదు, పల్లా గారికి నంబర్ వన్ వచ్చింది రాబాయ్ అన్నాడు.
నేను ఫోన్ చేసి, అన్న మీ పైన కోపం ఉన్న కంగ్రాచులేషన్స్ చెప్పాలి కదా, కంగ్రాచులేషన్స్ చెప్తున్నా లేరా అన్నాడు. ఆనందం. దాని తర్వాత వెళ్ళి మనకి నామినే మన ఇది ఇస్తారు, గెలిచిన తర్వాత సర్టిఫికేట్ ఇస్తారు. సర్టిఫికేట్ తీసినాక వచ్చి మీడియా ముందరికి వెళ్ళే ముందర మా పిఆర్ వచ్చి రెండో స్థానం కూడా పోయింది బాస్ అన్నాడు. వామో ఇదేంట్రా పోయి అంటే భీమిలి మిమ్మల్ని కొట్టింది, ఇప్పుడు మీరు మూడో స్థానం, ప్రెస్ చెప్పేటప్పుడు మూడో స్థానంలో అన్నాడు. రెండో వ్యక్తి నిరంతరం నేను తిట్టుకునేది గంటా శ్రీనివాస్ గారు. మనం నేర్చుకోవాలి. నేను.
ఎక్సైజ్ కానిస్టేబుల్ హత్య ఘటనపై తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక పోలీస్ కానిస్టేబుల్ ను హత్య చేసే స్థాయికి గంజాయి మాఫియా తెగించుకుందంటే ప్రభుత్వంపై వారికి ఎలాంటి భయం లేదని స్పష్టమవుతుందన్నారు. డ్రగ్స్, గంజాయి రహిత రాష్ట్రంగా మారుస్తామని ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు కావడం లేదని విమర్శించారు. గ్రామీణ ప్రాంతాల్లో కూడా గంజాయి, డ్రగ్స్ సులభంగా లభిస్తున్న పరిస్థితి ప్రమాదకరమని హెచ్చరించారు. ఇకనైనా ప్రభుత్వం మత్తు విడిచి డ్రగ్స్ మాఫియాపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పోలీసుల ప్రాణాలకు విలువ లేకుండా పోతే సామాన్య ప్రజల భద్రత ఏమవుతుందన్న ప్రశ్నను ఆమె లేవనెత్తారు. ఈ ఘటన రాష్ట్రంలో డ్రగ్స్ నియంత్రణపై మరోసారి చర్చకు దారితీసింది.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు వారికి కూడా వెపన్స్ ట్రైనింగ్ ఉంటుంది, గన్స్ ఉంటాయి. కొద్దిగా ఎక్సైజ్ వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉంటే ఈ డ్రగ్స్ మాఫియా అయినా గంజాయి మాఫియా అయినా వీళ్ళు భయపడేటటువంటి ఆస్కారం ఉంటుంది. నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను తెలంగాణ జాగృతి పక్షాన ఎక్సైజ్ వారికి అట్లానే ఫారెస్ట్ వారికి వెపన్స్ మళ్ళీ ఇవ్వాలి. వారికి ట్రైనింగ్లోనే వారికి శిక్షణ ఇస్తారు, కానీ వారి దగ్గర వెపన్స్ లేకపోవడంతో ఈ స్మగ్లర్లకు డ్రగ్స్ డ్రగ్స్ పెడ్లర్లకు అరాచకాలు ఎక్కువైనాయి కాబట్టి వెపన్స్ ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. మరి తెలంగాణ జాగృతి నాయకులకు కార్యకర్తలకు మేము పిలుపునిస్తా ఉన్నాం. ఎక్కడికక్కడ గ్రామాలలో జిల్లాలలో కూడా డ్రగ్స్ మహమ్మారి పెరిగిపోతూ ఉంది కాబట్టి మీరు చాలా షార్ప్గా ఉండండి. మరి పోలీస్ వాళ్ళకి ఎక్కడికక్కడ సమాచారం అందించండి. దయచేసి యువతలో మంచి దృక్పథాన్ని పెంపొందించే ప్రయత్నం మనం చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.
ఎట్లా ఉంది కండిషన్ ఎట్లా ఉంది? గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఏమైనా అందుతుందని చెప్పారా కుటుంబ సభ్యులు?
కండిషన్ క్రిటికల్గా ఉంది. కుటుంబ సభ్యులనైతే నిజామాబాదు మేము మళ్ళీ ఒకసారి కూడా వారిని ఆదుకుంటాం, జాగృతి తరఫున అండగా నిలబడతామని చెప్పాం. ప్రభుత్వము డిపార్ట్మెంట్ వైద్యం అందిస్తూ ఉన్నారు. కానీ అసలు ఒక ఒక గంజాయి స్మగ్లింగ్ చేసే ముఠాకి మేము ఎక్సైజ్ కానిస్టేబుల్ ఢీ కొట్టొచ్చు అనే ధైర్యం వచ్చింది అంటేనే యాటిట్యూడ్ చాలా మారిపోయినట్టు అర్థం, విచ్చలవిడితనం పెరిగిపోయిందని అర్థం. దాన్ని ఖచ్చితంగా తగ్గించాలి, లేకపోతే సమాజంలో అందరికీ కూడా నష్టం జరిగే పరిస్థితి.
పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ప్రజల ఆకాంక్షలకు ప్రాధాన్యం ఇవ్వలేదని ఫిషరీస్ కార్పొరేషన్ ప్రతినిధి మెట్టి సాయికుమార్ విమర్శించారు. ప్రజాస్వామ్య విలువలను పక్కన పెట్టి రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా పాలన సాగిందని ఆరోపించారు. ప్రజలపై సొంత నిర్ణయాలను రుద్ది కల్వకుంట్ల రాజ్యాంగం మాత్రమే అమలు చేశారని వ్యాఖ్యానించారు. పారదర్శకత లేని పాలన వల్ల తెలంగాణ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందన్నారు. అలాంటి పాలన చేసిన వారు ఇప్పుడు నీతులు చెప్పడం హాస్యాస్పదమని ఎద్దేవా చేశారు. ప్రజలకు జవాబుదారీతనం లేకుండా పాలన సాగిందని, సంక్షేమ పథకాల్లో కూడా లోపాలు చోటు చేసుకున్నాయని చెప్పారు. ఈ వ్యాఖ్యలు బీఆర్ఎస్ పాలనపై కాంగ్రెస్ నుంచి వస్తున్న విమర్శలకు మరింత బలం చేకూర్చాయి.
పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో కల్వకుంట్ల రాజ్యాంగాన్ని తీసుకొచ్చి అమలు పరిచింది మీరు కాదా? కల్వకుంట్ల కుటుంబం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై వరకు తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ రాజ్యాంగాన్ని రచించి వాళ్ళ రాజ్యాంగాన్ని అమలు పరిచినటువంటి దినాలు మర్చిపోతే ఎట్లా? కల్వకుంట్ల తారక రామారావు గారు మర్చిపోతే ఎట్లా? మర్చిపోతే ఎట్లా? ఇంకా రాజ్యాంగాన్ని చేతి పట్టుకున్నారు. రాజ్యాంగాన్ని, రాజ్యాంగ విలువలని, రాజ్యాంగబద్ధమైన నైతిక విలువలని ఎప్పుడైనా మీరు అమలు పరిచారా? ఎప్పుడైనా మీరు ఆలోచించారా? తగుదునమ్మా అంటూ రాజ్యాంగాన్ని కాపాడాలి అని చెప్పి నిన్న బీఆర్ఎస్ పార్టీ భవన్లో నాటకాలు ఆడుతూ ఉన్నారు. ఆడండి. రాజ్యాంగాన్ని, రాజ్యాంగ విలువలని మంట కల్పిందే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అని మర్చిపోతే ఎట్లా? దుర్మార్గమైన రాజకీయం చేసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ పదేళ్ళు దుర్మార్గమైన రాజకీయం చేసినారు. మేము వారి అరాచకంలో ఇసుమంతైనా చేస్తున్నామా? మీరు చూడొచ్చు, మీరు కూడా చూడొచ్చు. ఇసుమంతైనా గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ చేసిన అరాచకాలు అన్ని ఇన్ని కాదు. ఇందిరా చౌక్ ఎత్తేసారు, ధర్నా చౌక్ దగ్గర, అది బీఆర్ఎస్ పార్టీకి చేసింది కదా. రైతు కూల సంకలు వేసినారు, అది బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే కదా. రాజకీయ విలువలు రాజ్యాంగబద్ధ.
ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామంగా బీఆర్ఎస్ నేత, మాజీ రాజ్యసభ సభ్యుడు సంతోష్ రావు సిట్ విచారణకు హాజరయ్యారు. జూబ్లీహిల్స్ ఏసీపీ కార్యాలయంలో ఆయన్ను అధికారులు ప్రశ్నించనున్నారు. ఈ కేసు రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపిన నేపథ్యంలో సంతోష్ రావు విచారణకు రావడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఆయన పాత్రపై ఇప్పటికే పలువురు నేతలు ఆరోపణలు చేస్తున్నారు. విచారణలో సాంకేతిక అంశాలు, నిర్ణయ ప్రక్రియలపై ప్రశ్నలు సంధించనున్నట్లు సమాచారం. ఈ కేసు ద్వారా నిజాలు వెలుగులోకి వస్తాయని ప్రభుత్వం చెబుతుండగా ప్రతిపక్షం రాజకీయ కక్ష సాధింపుగా అభివర్ణిస్తోంది. సంతోష్ రావు విచారణ ఫలితాలు తెలంగాణ రాజకీయాల్లో కీలక మలుపు తిప్పే అవకాశం ఉంది.
సంతోష్ అన్న, సంతోష్ అన్న, సంతోష్ అన్న.
మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి తనపై వచ్చిన ఆరోపణలకు రుజువులు చూపాలని సవాల్ విసిరారు. అధికారంలో ఉన్నప్పుడు ప్రతిరోజు ప్రజల మధ్య ఉన్నానని, ఏదైనా అవినీతి చేసి ఉంటే ప్రజలే ప్రశ్నించేవారని అన్నారు. ఇప్పుడు తనపై ఆరోపణలు చేస్తున్న వారు ఆధారాలు చూపించాలని డిమాండ్ చేశారు. కూటమి ఎమ్మెల్యేలు ఎవరైనా సరే సూపర్ సిక్స్ మేనిఫెస్టోతో ప్రజల ముందుకు వెళ్లే ధైర్యం ఉందా అని ప్రశ్నించారు. ప్రజల సమస్యలపై నేరుగా చర్చించకుండా రాజకీయ ఆరోపణలకే పరిమితం అవుతున్నారని విమర్శించారు. ప్రజలే నిజమైన న్యాయస్థానమని, వారి మద్దతే తన బలమని చెప్పారు. ఈ వ్యాఖ్యలు వైసీపీ కూటమి మధ్య రాజకీయ వాదనలను మరింత ఉధృతం చేశాయి.
అందరూ అందరూ వెళ్ళి వెళ్ళినారు, నేను ఒక్కనే కాదు. నేను ఈ ప్రోగ్రాంతో సంబంధం లేకుండా ఎప్పుడో పదహైదేళ్ల నుంచి తిరుగుతున్న సందర్భం. ఇప్పుడు నేను అలాంటివి చేసింటే నేను తిరిగిన ప్రాంతంలో కావచ్చు, నేను ఉన్న ఎక్కడైనా కానీ ఒక్కటన్నా ఆధారం చూపించాలి కదా. వాళ్ళ చేతిలోనే కదా ప్రభుత్వం ఉంది, ఇంతవరకు ఎందుకు చూపించలేకపోతున్నారు? సో ఇవన్నీ చేతగానోళ్ళు జనం దగ్గరికి పోవాలి అంటే ఆ గట్స్ లేదు. ఇప్పుడు బొమ్మనండి, మేము ఈ హామీలు చేశాము, మీకు అందినాయా లేవా అని చెప్పి సూపర్ సిక్స్ మేనిఫెస్టో ఫోన్లు చేసి చెప్పారు కదా, నీ ఇంటికి పది లక్షలు వస్తుంది, ఇరవై లక్షలు వస్తుంది, ముప్పై లక్షలు వస్తుంది అని అందరికీ ఫోన్లు రోజు చేసి చెప్పేవాళ్ళు కదా. ఈరోజు అదే ఫోన్ కాల్స్లో ఏమేమి రికార్డ్ అయినాయో అన్నీ తీసుకొని పోయి చెప్పమనండి, చెప్పడానికి ధైర్యం లేదు, దమ్ము లేదు. అదే మా పార్టీ ఉంది, మేము ఎవరికి చెప్పిన హామీల ప్రకారం ఏ ఇంటికి ఏం సాయం చేశాము అని చెప్పి ధైర్యంగా పోయినాం. సో పబ్లిక్ దగ్గరికి ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ పోవాలి అంటే you should have guts. ఈరోజు చెప్తున్న సత్యపోయి తిరగమని చెప్పండి. ఈరోజు చెప్తున్న తెలుగుదేశమో కూటమో వీళ్ళు ఏదో హడావిడి చెప్పి రామ మెరుపుతీగా అని చెప్పేసి అప్పుడప్పుడు వచ్చి పోవడమే తప్ప ఎప్పుడు పోయి జనం దగ్గర పోయి కలిసినారు? సో జనం దగ్గరికి వెళ్తే వాళ్ళకి సమస్యలు ఉన్నాయా లేవా అనేది తెలుస్తూ ఉంటుంది, కబ్జాలు చేసినారా లేదా అనేది కూడా తెలుస్తూ ఉంటుంది. వాళ్ళు వాళ్ళు కూడా తిరగండి, రోడ్డు రోడ్డున తిరగమని చెప్పండి, నేను ఎక్కడ చేశానో చూపిమనండి, చేతనైతే వాళ్ళ మీద దాని మీద యాక్షన్ తీసుకోమనండి.
విద్యాశాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీశాయి. తాను విద్యాశాఖ మంత్రి అయితే ప్రైవేట్ స్కూళ్లను మూసివేస్తానని వ్యాఖ్యానించడం రాజకీయంగా సంచలనంగా మారింది. నారాయణ, చైతన్య వంటి ప్రైవేట్ విద్యా సంస్థలు పేద కుటుంబాలను దోచుకుంటున్నాయని ఆయన ఆరోపించారు. విద్యను వ్యాపారంగా మార్చి తల్లిదండ్రులపై ఆర్థిక భారం మోపుతున్నారని విమర్శించారు. ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయాల్సిన అవసరం ఉందని, నాణ్యమైన విద్య అందరికీ అందాలంటే ప్రభుత్వ విద్యా వ్యవస్థను పటిష్టం చేయాలన్నారు. ఈ వ్యాఖ్యలు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాల్లో ఆందోళనకు కారణమయ్యాయి. మరోవైపు ప్రభుత్వ విద్యపై దృష్టి పెట్టాలనే చర్చను మళ్లీ తెరపైకి తెచ్చాయి.
ఇప్పుడు ఇక అడ్మిషన్ల సీజన్ వచ్చిందంటే నాకు భయం అవుతుంది. పోయొచ్చిన సార్ నారాయణకు ఈ బ్రాంచ్కు చైతన్యకు ఎంత అన్నా రానంటే మూడు లక్షలు అన్నాడు. అది ఉండేదే రెండు. ఆయనకు తెలుసు ఎట్లా ఇట్లా కోమటిరెడ్డి మనసులో అనగానే మూడు బాగుంటాడు. మనం ఫోన్ చేయగానే సార్ మంచిది సార్ రెండుకి ఇస్తా అంటాడు. అసలు రెండే లక్షలు దాని ఫీజు చెప్పుడు మూడు చెప్తాడు. ఎంత దొంగలంటే వాళ్ళ గురించి ఎంత తక్కువ మారుతుంది అంత మంచిది. నాకు కోపం వస్తుంది. విద్యను అమ్ముకోండి, విద్య వ్యాపారం కాదు. విద్య విద్య అనేది నాన్ ప్రాఫిటబుల్. అది యాక్ట్ చట్టం ఉన్నది, ఇరవై ఐదు శాతం పేదోళ్ళకు సీట్లు ఇవ్వాలని. ఆ చట్టాలకు తూట్లు పొడిచి ఈ దొంగలు ఇవాళ కార్పొరేట్ పేదవాళ్ళను దోసుకుంటూ టీచర్స్ కూడా ప్రైవేట్ స్కూళ్ళ కంటే ఇక్కడనే ఎక్కువ. నారాయణ కాలేజీకి పోండి, గవర్నమెంట్ కాలేజీ పోండి, అట్లా అక్కడ ఉట్టి డిగ్రీ చేసిన వాళ్ళు ఉంటారు. ఇక్కడ పిహెచ్డి చేసి గ్రూప్ సర్వీస్ చేసి ఏ ఉద్యోగం రాక లెక్చరర్ ఉద్యోగం చేసిన వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఎందుకు పోతుందో ఎవరికి అర్థమైతలేదు. బట్టి పట్టిస్తే ఎంతో మంది వందల మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. నాకే ఇట్లా ఛాన్స్ ఛాన్స్ వస్తే తప్పకుండా నేను ఎప్పుడైనా ఎడ్యుకేషన్ మినిస్టర్ అయితే మాత్రం ఈ కార్పొరేట్ స్కూళ్ళన్నీ కూడా బంద్ చేసేది ఖాయం. గవర్నమెంట్ చదువుకోవాలి.
బీఆర్ఎస్ భవన్లో జరిగిన పరిణామాలను food corporation chairman M A Faheem తీవ్రంగా విమర్శించారు. రామారావు డ్రామారావు కంపెనీ చేసిన నాటకం రాజ్యాంగాన్ని, ముఖ్యమంత్రి, లోక్సభ ప్రతిపక్ష నేతలను అవమానించేలా ఉందని ఆయన ఆరోపించారు. ఇలాంటి అనైతిక చర్యలకు పాల్పడిన నేతలు నైతిక విలువలపై మాట్లాడటం విడ్డూరమని వ్యాఖ్యానించారు. గతంలో ఇతర పార్టీల నుంచి గెలిచిన నేతలను బీఆర్ఎస్ లో చేర్చుకున్నప్పుడు నైతికత ఎక్కడికి వెళ్లిందని ప్రశ్నించారు. ప్రజాస్వామ్యంలో బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన రాజకీయ నేతలు ఇలా ప్రవర్తించడం సమాజానికి తప్పు సంకేతాలు ఇస్తుందని అన్నారు. ఈ వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో తీవ్ర ప్రతిస్పందనకు దారితీశాయి.
రామారావు డ్రామారావు కంపెనీ ఏదైతే డ్రామా చేసిరో రాజ్యాంగాన్ని, అదేవిధంగా లోక్సభ ఎంపీ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారిని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, దళిత స్పీకర్ అయిన గడ్డం ప్రసాద్ గారిని కించపరిచే విధంగా నిన్న ఏదైతే డ్రామా చేసిర్రో వాళ్ళకొక సంగతి, ముఖ్యమైన విషయం ఏం తెలియజేస్తున్నాం టీఆర్ఎస్ల కంటే, మీరు ఎప్పుడు ప్రజల్లో ఉండి ప్రజల గురించి మంచి పనులు చేస్తుంటే తట్టుకోలేక అక్కాసు కక్కి మళ్ళీ ఈరోజు ప్రజాప్రభుత్వాన్ని బదలాం చేసే కార్యక్రమంలో మీరున్నారని స్పష్టంగా దీంతో తెలిసిపోయింది. ముఖ్యమంత్రి గారిని, మా ప్రతిపక్ష నేత మళ్ళీ రాజ్యాంగాన్ని ఎలా అగౌరవపరిచారో స్పష్టంగా ప్రజలందరూ నిన్న చూశారు. మీకు అసలు రాజ్యాంగం మీద గౌరవం ఉంటే రిపబ్లిక్ డే నాడు ఆ రాజ్యాంగం పుస్తకాన్ని పట్టుకొని ఒకడు బొర్లాడుతున్నాడు, తొర్లాడుతున్నాడు, అటు ఉరుకుతున్నాడు, ఇటు ఉరుకుతున్నాడు అంటే మీకు రాజ్యాంగం మీద ఎంత గౌరవం ఉందో తెలిసిపోయింది. మీకు నిజంగా నైతిక విలువలు ఉండి ఉంటే గతంలో టీఆర్ఎస్ పార్టీ ఆ పదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు
రాబోయే మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని కీలక పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ తప్పకుండా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆమె విజ్ఞప్తి చేశారు. ప్రజాస్వామ్యంలో ఓటు అనేది అత్యంత కీలకమైన హక్కు అని, ప్రజలు నిర్లక్ష్యం చేయకుండా పోలింగ్లో పాల్గొనాలని అన్నారు. పట్టణాభివృద్ధి, స్థానిక సమస్యల పరిష్కారానికి మున్సిపల్ ఎన్నికలు ఎంతో కీలకమని పేర్కొన్నారు. యువత, మహిళలు, ఉద్యోగులు అందరూ చురుకుగా ఓటింగ్లో పాల్గొనాలని కోరారు. ఓటు వేయడం ద్వారా మాత్రమే ప్రజలు తమ అభిప్రాయాన్ని పాలకులకు తెలియజేయగలరని స్పష్టం చేశారు. ఈ పిలుపు ఓటర్లలో అవగాహన పెంచేలా ఉంది.
ఈ సెకండ్ ఆర్డినరీ ఎలక్షన్స్ నూట పదహారు మున్సిపాలిటీస్కి, అలాగే ఏడు మున్సిపల్ కార్పొరేషన్స్కి, టర్మ్ ముగిసిపోయినటువంటి వాటికి, అలాగే కొత్తగా ఫార్మేషన్ అయినటువంటి వాటికి ఈ ఎలక్షన్స్ అనౌన్స్ చేయబడుతూ ఉన్నాయి. మీ ద్వారా ఈ నూట పదహారు మున్సిపాలిటీస్లోనూ అలాగే ఏడు మున్సిపల్ కార్పొరేషన్స్లో ఉన్నటువంటి రిజిస్టర్డ్ ఓటర్స్ అక్షరాల యాభై రెండు లక్షల నలభై మూడు వేల మందికి అపీల్ ఏం చేస్తున్నామంటే, ఈ ఎలక్షన్స్లో తప్పకుండా మీ ఓటు హక్కు వినియోగించుకోండి, ప్రతి ఒక్కరూ తప్పకుండా వచ్చి ఓటు వేయండి. ఇది కమిషన్ ద్వారా మా అపీలు మీ ద్వారా అందరికీ తెలియజేసుకుంటున్నాం.
We have a look at the schedule, please. So coming in English, today we are announcing the elections for hundred sixteen municipalities and seven municipal corporations. The registered voters are fifty-two point four three lakhs. We appeal to the voters to definitely come and vote on the poll day.
ప్రస్తుతం రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని వైసీపీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. గణతంత్ర దినోత్సవం రోజు కూడా గవర్నర్ చేత అబద్దాలు చెప్పించారని ఆరోపించారు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును నిలిపివేసి ప్రైవేటీకరణకు ప్రభుత్వం ప్రయత్నిస్తుందన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించలేదని, విద్యార్థులను మోసం చేశారని విమర్శించారు. వైద్యులు, ఇంజనీర్లు నియమిస్తున్నామని చెప్పడం కూడా అబద్దమేనన్నారు. ఈ వ్యాఖ్యలు ప్రభుత్వంపై తీవ్ర రాజకీయ విమర్శలుగా మారాయి.
వ్యవస్థకు ఉన్నటువంటి దాన్ని కూడా చెరిపేసేటటువంటి పరిస్థితి కాక ఏంటి, అమరావతి గడ్డపై నిల్చొని మాట్లాడటం గర్వకారణంగా ఉందంట, తప్పులేదు. రైతు కుమార్తె ఇంజనీర్ అయ్యేలా అవకాశాలు కల్పిస్తున్నారంట. రైతు కుమార్తె ఇంజనీర్ అయ్యేలా అవకాశం కల్పిస్తున్నారా? అది కల్పించింది రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు కదా. ఎందుకంటే పూర్తి ఫీజు రింబర్స్మెంట్ పూర్తి ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరినీ చదివిస్తే ఈ రోజు ఈ నువ్వు అధికారంలోకి వచ్చినటువంటి ఇరవై నెలల్లో ఒక్క ఫీజు రింబర్స్మెంట్ బకాయి ఇవ్వాల. ఒక్కటంటే ఒక్క రూపాయి ఫీజు రింబర్స్మెంట్ కి నిధులు ఇవ్వకపోగా మళ్ళీ ఇంజనీర్లు చేస్తున్నాం, డాక్టర్లు చేస్తున్నాం అని చెప్పి అబద్ధాలు పడితే అలా పేదరికం లేని సమాజం అంట. పేదరికం శాతం పెరిగింది చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన ఈ ఇరవై నెలల్లో అని చెప్పి గణాంకాలు చెప్తా ఉన్నాయి. ఉపాధి నైపుణ్యం లేక ఉపాధి నైపుణ్యం అంట, ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తారంట. మొన్నే కదా డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదున రాజ్యసభలో కేంద్ర ప్రభుత్వం వెల్లడించినటువంటి వివరాల ప్రకారం అత్యధిక నిరుద్యోగం ఉన్నటువంటి రాష్ట్రం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్. నిరుద్యోగం పక్క పెరిగిపోతా ఉంటే నువ్వేం ఉపాధి కల్పిస్తున్నావు, నైపుణ్యాలు కల్పిస్తున్నావు అని చెప్పి మాట్లాడితే ఎలా? పోలవరం ప్రాజెక్టు వేగంగా ముందుకు సాగుతుందంట. రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి ప్రాజెక్టు పూర్తి అయిద్దంట. ఏ విధంగా పూర్తి అవుతుంది? పోలవరం బ్యారేజీ పూర్తి అయిద్దా? పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అయిద్దా? పోలవరం అనేది నలభై ఐదు మీటర్ల ఎత్తులో నిర్మించాలి. దానికి యాభై ఐదు వేల కోట్ల వ్యయమవుతుంది. మీరు లేదు మొదటి దశ వరకు మాకు డబ్బులు చాలని చెప్పి ముప్పై వేల కోట్లకు ఆమోదం తెలుపుకుని వచ్చారు. మొదటి దశ పోలవరం పూర్తయితే ఇంకా రెండో దశ పూర్తి కాకుండా ఉంటే పోలవరం ఏ విధంగా ఉపయోగపడుతుంది? అప్పుడు పోలవరం ప్రాజెక్ట్ అనేది పూర్తి స్థాయి నీటి మట్టం ఉంటే అది బహుళార్థ సాధక ప్రాజెక్టుగా ఉంటది. లేదు మీరు నలభై ఒక్క మీటర్ల వరకే మేము నీటిని నింపుతాము, మాకు అంతకంటే అవసరం లేదంటే అది పోలవరం ప్రాజెక్ట్ అవ్వదు కదా, చిన్న నార్మల్ ప్రకాశం బ్యారేజ్ లాంటి బ్యారేజ్ అవుతుంది తప్ప. సో ఇవన్నీ పచ్చి అబద్ధాలు ఆడుతా. నిన్న కూడా గవర్నర్ గారి చేత అబద్ధాలు చదివించి గణతంత్ర దినోత్సవం రోజు కూడా అబద్ధాలను మాట్లాడేటటువంటి పరిస్థితి స్పష్టంగా కనపడింది.
ఏబీఎన్ యాంకర్ వెంకటకృష్ణ వ్యవహారంపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్రావు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఒక ఎమ్మెల్సీని అతిథిగా పిలిచి get out of my debate అని అవమానించడం బాధాకరమన్నారు. వేల డిబేట్లలో పాల్గొన్న తనకు ఇలాంటి అవమానం జరగడం ఇదే తొలిసారి అని చెప్పారు. తెలంగాణ ఉద్యమంలో పోరాడిన తనపై ఇలా ప్రవర్తించడం అహంకారానికి నిదర్శనమన్నారు. ఈ అంశంపై శాసనమండలి చైర్మన్ కు ఫిర్యాదు చేసి విచారణ జరిపించాలని కోరినట్లు తెలిపారు. మీడియా ప్రతినిధులు కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించాలని ఆయన సూచించారు.
నేనున్న స్థానం మీ అతిథిని కదా, అతిథి పట్ల ఈ రకంగా వ్యవహరించడం అనేది దుర్మార్గం కదా. చట్టసభలో కొంతమంది లక్షలాది మంది ప్రజల యొక్క ప్రతినిధుల ద్వారా ఎన్నిక కాబడిన నా స్థాయిని కూడా ఈ రకంగా దిగజార్చడం సరి అయిందేనా అనే దానిపైన మనసు వికలమై బాధపడుతున్న సందర్భంలో యావత్ తెలంగాణ ప్రజలు, యావత్ ప్రపంచంలో ఉన్న తెలంగాణ బిడ్డలు స్పందించిన తీరుకు నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఒక్క తాటిపైకి వచ్చారు, ఏకఖండంగా ఈ రకంగా వ్యవహరించిన తీరుని ఖండించారు. మా పార్టీ ఈ ఛానల్ని నిషేధించారు. మా పార్టీ కార్యక్రమంలో ఎక్కడ పాల్గొనడానికి అవకాశం లేదని మా పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, యావత్ మా పార్టీ నాయకత్వానికి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఈరోజు ఒక చట్టసభలోని సభ్యుడికి జరిగిన అవమానాన్ని సరైంది కాదు, ఇది చట్టసభకే అగౌరవం, సభ్యులకే అవగౌరవం అగౌరవం అని మా సభ్యులు, మా మసూనాచారి గారు, మా విప్పు గారు దేశపతి గారు, మా డిప్యూటీ లీడర్స్ రమణ గారు, పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు, శాసన మండలి సభ్యులు నవీన్ రెడ్డి గారు, ఇతర మా సభ్యులందరూ ఎట్టి పరిస్థితుల్లో ఇది సభానాయకుడికి తెలియజేయాలి, మా చైర్మన్ గారికి తెలియజేయాలి, కంప్లైంట్ ఇవ్వాలి, విచారణ జరిపించాలి. భవిష్యత్తులో ఈ రకంగా వ్యవహరించే అమర్యాదకరమైనటువంటి ఛానల్స్ పైన చట్టబద్ధమైన చర్యలు చేపట్టాలి.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని ఇస్నాపూర్ గ్రామానికి చెందిన శివానంద్ అనే పదిహేడు ఏళ్ల బాలుడు గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతుండగా అతని తల్లిదండ్రులు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితను ఆశ్రయించారు. వారి అభ్యర్థనకు స్పందించిన కవిత నిమ్స్ ఆసుపత్రిలో శివానంద్ కు శస్త్రచికిత్స చేయించేందుకు చొరవ తీసుకున్నారు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదిహేడున ఆపరేషన్ విజయవంతంగా పూర్తవగా ప్రస్తుతం బాలుడు పూర్తిగా కోలుకుంటున్నాడు. ఈ నేపథ్యంలో శివానంద్ తన తల్లిదండ్రులతో కలిసి బంజారాహిల్స్ లోని తెలంగాణ జాగృతి కార్యాలయంలో కవితను కలిశాడు. బాలుడిని ఆప్యాయంగా పరామర్శించిన కవిత ధైర్యంగా ఉండాలని, చదువుపై దృష్టి పెట్టాలని సూచించారు. అవసరమైన సహాయం ఎప్పటికీ అందిస్తామని భరోసా ఇచ్చారు. ఈ సంఘటన ప్రజాప్రతినిధుల మానవీయ కోణాన్ని ప్రతిబింబిస్తోందని స్థానికులు అభినందిస్తున్నారు.
ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రయాణంపై ప్రముఖ నటి భూమిక చావ్లా ప్రశంసలు కురిపించారు. ఖుషి సినిమాలో పవన్ కళ్యాణ్ తో కలిసి నటించిన రోజులను గుర్తు చేసుకున్న భూమిక, ఒక నటుడిగా మొదలైన ఆయన ప్రయాణం ప్రజాసేవ వైపు మలుపు తిరిగి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి స్థాయికి చేరడం ప్రశంసనీయమని పేర్కొన్నారు. ప్రజల సమస్యలపై స్పందించే తత్వం, రాజకీయాల్లో ఆయన చూపుతున్న నిబద్ధత ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తుందన్నారు. పవన్ కళ్యాణ్ కు భగవంతుడు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. సినిమా రంగం నుంచి రాజకీయాల వరకు పవన్ కళ్యాణ్ సాధించిన ఎదుగుదలపై ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అభిమానులు, జనసేన శ్రేణులు భూమిక వ్యాఖ్యలను హర్షాతిరేకాలతో స్వాగతిస్తున్నారు.
It is a very, very special journey for Pawan sir. Really special from Kushi <laughs> to being the deputy C M. What an amazing journey. And uh, it, you know, as a co-actor from Kushi, uh, Madhu and Bhumika, both, I feel very proud of you, Pawan sir. Very, very proud of you. You make the whole uh, crowd here so proud. God bless you.
Thank you, ma'am. It's all. Um,
ప్రముఖ టెలివిజన్ యాంకర్ సుమా కనకాల కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. నైవేద్య విరామ సమయంలో ఆలయంలోకి వెళ్లి స్వామివారి దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు. భక్తి శ్రద్ధలతో దర్శనం చేసిన అనంతరం టీటీడీ అధికారులు సుమకు స్వాగతం పలికారు. వేద పండితులు వేదాశీర్వచనం అందించి తీర్థ ప్రసాదాలు ఇచ్చారు. సుమ కనకాల తరచుగా తిరుమల దర్శనానికి రావడం తెలిసిందే. ఈ దర్శనం సందర్భంగా ఆమె కుటుంబ సభ్యులు కూడా ఆధ్యాత్మిక అనుభూతిని పొందారు. ఈ విషయానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో విస్తృతంగా పంచుకోబడుతున్నాయి. అభిమానులు సుమకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆమె భక్తిని ప్రశంసిస్తున్నారు.
భారత్లో విమాన తయారీ రంగంలో కీలక ముందడుగు పడింది. అదానీ ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ సంస్థ బ్రెజిల్కు చెందిన ఎంబ్రేయర్ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకున్నట్లు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రకటించారు. ఈ ఒప్పందంతో భారత్లో ఎయిర్ క్రాఫ్ట్ తయారీకి కొత్త అవకాశాలు ఏర్పడనున్నాయి. మేక్ ఇన్ ఇండియా కార్యక్రమానికి ఇది మరింత బలం చేకూర్చనుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. రక్షణ, పౌర విమానయాన రంగాల్లో స్వదేశీ ఉత్పత్తి సామర్థ్యం పెరుగుతుందని ప్రభుత్వం భావిస్తోంది. అదానీ గ్రూప్ ఎంబ్రేయర్ భాగస్వామ్యానికి కేంద్ర ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుందని మంత్రి తెలిపారు. ఈ ఒప్పందం ద్వారా ఉపాధి అవకాశాలు, సాంకేతిక పరిజ్ఞానం భారత్కు అందనున్నాయి.
పెరగబోతుంది రానున్న కాలంలో. అలాగే ఎయిర్పోర్ట్స్ కూడా మనం ఎప్పటికప్పుడు పెంచుకుంటూ వెళ్తున్నాం. ఈరోజు సామాన్యులు కూడా ఎయిర్ ట్రావెల్లో ప్రయాణం చేయడానికి చాలా ఫెమిలియరైజ్ అయ్యారు. వీటన్నిటిని కూడా మనం చూసుకుంటే ఎక్కువ ఎయిర్ క్రాఫ్ట్స్ మన దగ్గర రావాలి. ఎయిర్ క్రాఫ్ట్స్ కూడా మనం చాలా వరకు బయట దేశాల నుంచి ఇంపోర్ట్ చేస్తున్నాం. ఆ యొక్క ఎయిర్ క్రాఫ్ట్స్ ని కానీ మనమే తయారు చేసుకోగలిగితే ఒకటి ప్రైస్ అడ్వాంటేజ్ ఉంటుంది, టైం అడ్వాంటేజ్ ఉంటుంది. అలాగే స్థానికంగా మన యువతి యువకులకి మన దేశంలో ఇంజనీరింగ్ కానీ లేకపోతే హైలీ స్కిల్డ్ ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. వీటన్నిటిని కూడా చూసుకొని ఈరోజు eighty to one fifty seater ఆ సెగ్మెంట్ తాలూకా డిమాండ్ రోజు రోజుకి పెరుగుతుంది. Tier two, tier three cities మధ్యలో కొత్తగా ఏవైతే ఎయిర్పోర్ట్స్ వస్తున్నాయో ఆ ప్రాంతాలకు కనెక్ట్ చేయడానికి చిన్న aircrafts, domestic aircrafts, regional transport aircrafts ఇలాంటి ఎయిర్ క్రాఫ్ట్స్ తాలూకా డిమాండ్ భారతదేశంలో అత్యధికంగా ఉంది. ఈ డిమాండ్ని మనం ఎంచుకొని ఈ డిమాండ్కి తగ్గట్టుగా ఈ ప్లేన్లు తయారు చేయాలని ఎంబ్రేయర్, అదానీ వాళ్ళిద్దరు కూడా డిసైడ్ అయ్యారు. రానున్న కాలంలో ఒక అసెంబ్లీ లైన్ కూడా దేశంలో పెట్టాలన్నది ఈరోజు ఎంఓయూ కూడా చేశారు. మరి బ్రెజిల్కి సంబంధించినటువంటి ప్రెసిడెంట్ కూడా వచ్చే నెల వచ్చినప్పుడు కేంద్ర మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వాళ్ళు కలిసి దీని మీద మరిన్ని నిర్ణయాలు తీసుకొని ఇది ఏ రకంగా ముందుకు నడవబోతుంది అనేది వాళ్ళు కూడా అనౌన్స్ చేయబోతున్నారు.
వైసీపీ నేత మాజీ మంత్రి పేర్ని నానిపై మచిలీపట్నంలోని ఇనగుదురుగుపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు నమోదైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ టీడీపీ నేతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ వ్యాఖ్యలు ప్రజాభావాలను దెబ్బతీసేలా ఉన్నాయని ఫిర్యాదులో పేర్కొన్నారు. పోలీసులు కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించారు. ఈ వ్యవహారం రాష్ట్ర రాజకీయాల్లో మరోసారి ఉద్రిక్తతకు దారితీసింది. అధికార, ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం మరింత తీవ్రతరం అవుతోంది. ఈ కేసు తదుపరి ఎలా మలుపు తిరుగుతుందో రాజకీయ వర్గాల్లో ఆసక్తిగా చర్చ జరుగుతోంది.
పలు దఫాలుగా ఆయన చేస్తూ వచ్చారు. ఇంకా మేము భరించలేక మా కార్యకర్తలందరూ కూడా తీవ్ర మనోవేదనకు గురయ్యి వాళ్ళ పోలీస్ స్టేషన్కి వచ్చి గౌరవ సిఐ గారికి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ రకంగా రెచ్చగొట్టే వాక్యాలు మాట్లాడుతుంటాడు ఎక్కడ పడితే అక్కడ. అక్కడ తెలుగుదేశం కార్యకర్తలు ఎవరైనా తిరుగుబాటు చేశారనుకోండి, వెంటనే మనకు సానుభూతి వస్తుంది కదా, అది ఒక కార్యకర్త నా మీద దాడి చేశారని చెప్పేసి కనిపిస్తుంది. ఆయన రెచ్చగొట్టే వాక్యాలు ఏ రకంగా మాట్లాడుతున్నాడో.
ఆయన మాట్లాడే మాటలు జనాల్లో విద్వేషానికి గురి చేసే విధంగా ఉంది. మీరు మేము మేముగా సమన్వయం పాటిస్తున్నాం. అందుకనే ఇనగుదురు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చి ఆయన మీద చర్య తీసుకోవాల్సిందిగా మేము చేస్తున్నాం. మొన్న గతంలో కూడా రప్ప రప్ప అని చెప్పి నోటి వచ్చినట్టు మాట్లాడారు, అయినా మానుకోలేదు. ఈసారి కనుక ఖచ్చితంగా వల్గర్గా మాట్లాడితే తగిన చర్యలు పోలీస్ డిపార్ట్మెంట్ చేయకపోతే ఖచ్చితంగా మేమే నిర్ణయం తీసుకునే పరిస్థితి కనుక వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. గాజువాక అభివృద్ధిపై పల్లాను ప్రశంసించిన నారా లోకేష్, మెజార్టీ రికార్డు దాటేశావంటూ పల్లాకు లోకేష్ సభాష్. గాజువాక అభివృద్ధి చూసి నేర్చుకోవాలన్న లోకేష్ సూచన. టీడీపీలో ఆరోగ్యకరమైన పోటీకి లోకేష్ వ్యాఖ్యలు నిదర్శనమని వ్యాఖ్య. పదేళ్ల బీఆర్ఎస్ పాలనపై మెట్టు సాయికుమార్ ఫైర్. కల్వకుంట్ల రాజ్యాంగమే నడిచిందన్న తీవ్ర వ్యాఖ్యలు. ప్రజల ఆకాంక్షలను విస్మరించిన పాలనపై విమర్శ. జవాబుదారితనం లేని పాలనపై కాంగ్రెస్ నేతల ఆరోపణలు. ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ ఎదుట సంతోష్ రావు. జూబ్లీహిల్స్ ఏసీపీ కార్యాలయంలో కీలక విచారణ. ట్యాపింగ్ కేసులో నిజాలు బయటపడతాయన్న ప్రభుత్వం, రాజకీయ కక్ష సాధింపేనంటూ ప్రతిపక్ష విమర్శలు. పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రయాణంపై భూమిక చావ్లా ప్రశంసలు. నటుడి నుంచి ఉప ముఖ్యమంత్రి స్థాయికి ఎదుగుదలపై ప్రశంస. ప్రజాసేవలో పవన్ నిబద్ధత స్ఫూర్తిదాయకమన్న భూమిక. భూమిక వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందన్న వైసీపీ, గవర్నర్ చేత అబద్దాలు చెప్పించారన్న ఆరోపణ. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలపై తీవ్ర విమర్శ. ప్రభుత్వంపై రాజ్యాంగ ఉల్లంఘన ఆరోపణలు. ఇవి ఈనాటి వార్తా విశేషాలు. మరో బులెటిన్లో మళ్లీ కలుద్దాం. నమస్కారం.